ఇది మన భారతీయత. భగవంతుడిని షోడశోపచారాలతో పూజించిన తర్వాత క్షమాపణతో వేడుకోవటంలో ఆంతర్యం ఏమిటని ఒకరు ప్రశ్నించారు. ఇందుకు సమాధానం నాకు హిందూ ఆచారాలలోనే లభించింది. లండన్లో ఉంటున్న ఒక ప్రవాస భారతీయుడు తన తండ్రిని భారతదేశం నుంచి లండన్ సందర్శనకు పిలిపించుకున్నాడు. తండ్రిని వెంటబెట్టుకొని లండన్లో వివిధ నగరాలను సందర్శించే సమయంలో అతనికి పరిచయం ఉన్న లండన్ మిత్రుడు వీరిద్దరిని తమ ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. మిత్రుడి ఇంటికి వెళుతున్నప్పుడే అక్కడి మర్యాదల గురించి చెబుతూ, భోజనం చేసిన పిమ్మట ఆతిథ్యం ఇచ్చిన వ్యక్తికి thanks చెప్పడం ఇక్కడ మర్యాద అని తండ్రికి కుమారుడు వివరించాడు. ఆ విధంగానే ఆతిథ్యం ఇచ్చిన మిత్రుడికి వారు ధన్యవాదాలు చెప్పారు. అందుకు "Welcome sir, it is my pleasure" అని లండన్ మిత్రుడు తన పద్ధతిలో స్పందించాడు. కొంతకాలానికి ప్రవాస భారతీయుడు తన లండన్ మిత్రుడిని వెంటబెట్టుకొని భారతదేశాన్ని చూపించడానికి తీసుకువచ్చాడు. మిత్రుడికి విడిది, విందు తమ వసతి గృహంలోనే ఏర్పాటు చేశాడు. పర్యటన అనంతరం మిత్రుని సాగనంపుతున్న సమయంలో ప్రవాస భారతీయుడు తండ్రి చేతులు జోడించి నమస్కరిస్తూ ఆ మిత్రుడికి ఇలా ధన్యవాదాలు తెలిపారు. మీరు మా ఇంటికి రావటం, మా ఆతిథ్యాన్ని స్వీకరించడం మాకు ఎంతో ఆనందదాయకం. అతిథి దేవోభవ అని మేము నమ్ముతాము. అంచేత మేము మీకు రుణపడి ఉన్నాం. ఏమైనా పొరపాటు ఉంటే మన్నించగలరు అని తండ్రి చెప్పిన మాటలకు లండన్ మిత్రుడు ఆశ్చర్యపోయాడు. పుచ్చుకున్నవాడు ఇచ్చినవాడికి thanks చెప్పటం పాశ్చాత్య నాగరికత. ఇచ్చినవాడే పుచ్చుకున్నవాడికి ధన్యవాదాలు చెప్పటం భారతీయ సంస్కృతి.
భగవంతుని పట్ల కూడా ఈ విధంగానే స్పందిస్తాము. షోడశోపచారాలతో పూజించి మనకు చేతనైనంత భగవంతునికే సమర్పించి చివరగా ఈ ఉపచారాలతో ఏమైనా లోపం ఉంటే క్షమించమని వేడుకుంటాం. ఇది మన హిందూ ధర్మంలో ఒక అనిర్వచనీయమైన ఆచారం. ఇదే కదా భారతీయ సనాతనం, నిత్యం అనుసరణీయం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.